కొబ్బరి పాలతో కోటి లాభాలు, బ్లాక్ గ్రేప్స్తో బోలెడు ఉపయోగాలు. ఇవన్నీ మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. హాయ్ అండి, నేను మీ Veni. Welcome back to Veni vlogs. ఈరోజు మనం కొబ్బరి పాలతో ఈ బ్లాక్ గ్రేప్ జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ జ్యూస్ కోసం బ్లాక్ కలర్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే గ్రీన్ కలర్ గ్రేప్స్ అయినా తీసుకోవచ్చు. ఏవి తీసుకున్నా ప్రాసెస్ మాత్రం ఒకటే. ఈ జ్యూస్ని రెండు రకాలుగా చేయొచ్చు. ఫస్ట్ మెథడ్ వచ్చేసి గ్రేప్స్ని అన్నీ ఉడకబెట్టి తయారు చేస్తారు. ఇది ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. సెకండ్ మెథడ్ వచ్చేసి అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం సెకండ్ మెథడ్ని ఫాలో అవుదాం. గ్రేప్స్ని బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేయండి. తర్వాత ఒక 3 స్పూన్ల వరకు చక్కెర వేయండి. ఈ కొబ్బరి పాలలో విటమిన్ ఈ ఉండడం వల్ల బ్యూటీ బెనిఫిట్స్ అనేటివి చాలా ఉన్నాయి. ముఖంపై మొటిమలు మచ్చలు రాకుండా చేస్తుంది. అలాగే మన అందాన్నే కాదు మన ఆరోగ్యాన్ని కూడా రెండింతలు పెంచేలా చేస్తుంది. ఒక 2 గ్లాసుల వరకు నేను కొబ్బరి పాలను తీసుకున్నాను. కొంచెం కూల్ కూల్గా ఉండడం కోసం కొన్ని ఐస్ క్యూబ్స్. వెయిట్ లాస్, గుండె జబ్బులు, జీర్ణశక్తి, అసిడిటీ, గ్యాస్, ఎముకల ఆరోగ్యం ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి ఈ కొబ్బరి పాల వల్ల. మీ డైట్లో వారానికి 2 సార్లు అయినా నల్ల ద్రాక్షని తీసుకోండి. ఎందుకంటే ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు అనేటివి చాలా ఎక్కువగా ఉన్నాయి. క్యాన్సరు అలాగే గుండె సమస్యలతో బాధపడే వారికి మంచి రిజల్ట్ ఉంటుంది. అల్జీమర్స్ వ్యాధి అలాగే మైగ్రేన్ వంటి సమస్యల నుంచి కూడా మనం బయటపడవచ్చు. ఈ బ్లాక్ గ్రేప్స్లో 82% వరకు వాటర్ కంటెంట్ ఉంటుంది. ఇంకా vitamin C, vitamin A, B6, folic ఆమ్లం, గ్లూకోజ్, మెగ్నీషియం, సిట్రిక్ యాసిడ్ ఇలా చాలా ఉన్నాయి. చాలా స్మూత్గా బ్లెండ్ చేయండి. ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసుకొని ఈ జ్యూస్నంతా మంచిగా స్ట్రెయిన్ చేయండి. కొన్ని చోట్ల ఈ కొబ్బరి పాల ప్లేస్లో కౌ మిల్క్ లాంటివి యూజ్ చేస్తారు. టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. కానీ గ్రేప్స్ అనేవి కొంచెం పుల్లగా ఉండడం వల్ల పాలు యాడ్ చేయడం వల్ల పాలు అనేటివి విరిగిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే వాటిని తీసుకున్న తర్వాత మనకి కొంచెం డైజెషన్ ప్రాబ్లమ్స్ అనేటివి రావచ్చు. కొబ్బరి మిల్క్, కౌ మిల్క్ లేకున్నా వాటర్ వేసుకొని జ్యూస్ చేసుకోవచ్చు. ఈ పిప్పినంతా మీరు పడేయకుండా మన హ్యాండ్స్కి, లెగ్స్కి ఒక స్క్రబ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. అంతే అండి, గ్లాస్లోకి వేసుకొని సర్వ్ చేసుకొని తాగడమే. ఈ జ్యూస్ తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి, అందానికి అందం. ఇలాంటి మరిన్ని హెల్తీ బెనిఫిట్స్ వీడియోల కోసం నా ఛానల్ని మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.